ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ మొగిలిచర్ల గ్రామ పంచాయతీ పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. BRS బలపరిచిన అభ్యర్థి గణేష్ మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. మరి గ్రామ అభివృద్ధి మీద కొన్ని విషయాలు తరలి. సార్ నమస్తే, బాగున్నారు గణేష్ స్వామి?
బాగుంది.
చెప్పండి, ఎట్లుంది మీకు ఇక్కడ?
ఇప్పటివరకు పరిస్థితి అంతా బాగుంది.
ఓకే
జనం మనం చేసిన పనులు గుర్తించి మనకు మా పోయినసారి ఎంపీటీసీగా నన్ను గెలిపించారు.
ఓకే ఓకే
ఆ సేవలు గుర్తించి మళ్ళా కూడా సర్పంచ్గా అత్యధిక మేరతో గెలిపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇప్పుడు BRS పార్టీ అధికారంలో లేదు, మరి మీకు ఓటు ఎందుకు వేయాలంటే ఏమంటారు ప్రజలు?
BRS పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా గత ఇరవై సంవత్సరాలు మీ ఈ రోజు ఏదో ఒక్క రోజు వచ్చిపోయిన పరిస్థితి కాదు. మేము రెండు వేల ఒకటి నుంచి గ్రామ రాజకీయాల్లో క్రియాశీల పాత్రలో ఉన్నాం. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు మేము లీడ్ రోల్లో పనిచేస్తున్నాం జనానికి.
ఓకే
ఈ ఒక్క సంవత్సరం చేసి ప్రతి ఇంటికి ఇరవై సంవత్సరాల ఒకటి రెండు రెండు మూడు సందర్భాలు ప్రతి సందర్భాన్ని మనం పనిచేసినాం.
ఓకే
ఏదో ఇవాళ వచ్చి రేపు పొద్దున మనం మీరు వచ్చినప్పుడు ఎట్లుందో తలుపు అట్ట తీసి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడుకొని పోవచ్చు.
ఓకే ఓకే
దీనికి మధ్యవర్తి వచ్చుడు, ఇంకో వ్యక్తి వచ్చుడు వచ్చలేదు. చక్కగా ఎవరికైతే సమస్య ఉందో ఆ స్వామి చక్కగా వస్తాడు, మన దగ్గరకు వస్తాడు, కూర్చుంటారు, మాట్లాడిపోతారు.
సార్, ముఖ్యంగా యువత ఏమంటుంది సార్?
యువత అంతా చదువుకున్న పిల్లలు, వాళ్ళకు కూడా మనం వాళ్ళ సర్టిఫికెట్ల కానించి వాళ్ళకు సంబంధించిన ప్రతి విషయాలు మనం సాయం చేస్తున్నాం. కాబట్టి వారు కూడా వారి వంతు ప్రయత్నం చేస్తూ వాళ్ళు కూడా మనకి మంచిగా సహకరిస్తున్నారు.
సార్ thank you. ఇంకోటి ఏంటంటే
వివిధ దేశాలు వివిధ ప్రదేశాలు ఉన్న విద్యార్థులు, బెంగళూరు, హైదరాబాద్ ఐటీలో ఉన్న పిల్లలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు వచ్చి ఓటు వేయడానికి, వాళ్ళతోటి ఉన్న వాళ్ళకి చెప్పి ఓట్లు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడో ఎప్పుడో అనేది అందరూ ఎదురు చూస్తారు ప్రజలు.
సార్, గతంలో మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు BRS నుంచే గెలిచారా?
ఇండిపెండెంట్ గెలిచి
ఇండిపెండెంట్గా? ఓకే సార్, అప్పుడు ఎటువంటి అభివృద్ధి చేశారు?
మేము BRS government KCR గారు ప్రభుత్వంలో చేసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి మేము తీసుకుపోయినాం.
ఓకే,
మేము ఎంపీటీసీగా ఇండిపెండెంట్గా అంటే టీఆర్ఎస్ రెబల్గా గెలిచింది నేను.
టీఆర్ఎస్ రెబల్గా
టీఆర్ఎస్ రెబల్గా టీఆర్ఎస్ అభ్యర్థి మీద గెలిచింది నేను.
ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్ అప్పుడు ఎంపీటీసీకి ఉన్నప్పుడు?
అప్పుడు రెండు వేల ఒకటి నాలుగు వందల యాభై మెట్టతో గెలిచింది.
ఇప్పుడు ప్రస్తుతం మనకు వార్డ్ నంబర్స్ ఎంతమంది ఉన్నారు?
ఎనిమిది మంది.
ఎనిమిది మంది. ఒక్కసారి వార్డ్ నెంబర్ ప్లే చేయాలి పేర్లు.
ఒకటో వార్డు వచ్చేసి ఇమ్మడి పుష్ప, రెండో వార్డు చల్లగొండ ప్రవీణ్, మూడో వార్డు వచ్చేసి బరిగ సుజాత, నాలుగో వార్డు వచ్చేసి వెంకటరమణ పూలవేణ, ఐదో వార్డు వచ్చి ఇమ్మడి సునీల్, ఆరో వార్డు వచ్చేసి పోల్దాస్ వీరభద్రం, ఏడో ఏడో వార్డు వచ్చేసి ఎర్రవేణి శంకర్.
ఓకే ఓకే
ఎనిమిదో వార్డు వచ్చేసి పోచారం పావని.
సార్, ఎంపీటీసీలో మీరు ఇండిపెండెంట్ గా గెలిచిన అనుభవం ఉంది. అంటే దీన్ని బట్టి ఓటమి ఎటు ఎటు అనేది కలి కనబడుతుంది. కానీ మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఏ వన్ పనులు ఏం చేసి పెట్టారు మొగిలిచర్ల గ్రామ పంచాయతీ?
ఎంపీటీసీ పరిధి తక్కువ, ఎంపీటీసీకి నిధులు తక్కువ, ఎంపీటీసీ నిధులు తక్కువ.
ఓకే ఓకే అండి, చెప్పండి. ఓకే
ఎంపీటీసీగా మనం చేయడానికి సంవత్సరానికి లక్ష రూపాయల వరకు పని కూడా ఉండదు.
ఓకే
పని అనేది అట్లా అభివృద్ధి అట్లా చూసేది కాదు. మనం మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి పని చేసినాం.
అవును.
అది కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం సీఎంఆర్ఎఫ్ కావచ్చు, మిషన్ భగీరథ అయినా, పంటలు, ఇప్పుడు పాస్బుక్లు, రెవెన్యూ విషయాలు, మండల పరిషత్, ఎంఆర్ ఆఫీసుల ప్రజలకు ఏ విధమైన కష్టం వచ్చినా వాళ్ళు ఏ రాత్రి అయినా ఏ పగులైనా ప్రతి నిమిషం మనకి ఫోన్ చేయడానికి వెనకాడరు, మన ఇంటికి రావడానికి వెనకాడరు.
ఓకే
ఏ భయం లేకుండా వస్తారు మన ఇంటికి. వాళ్ళకున్న ధైర్యం అది, మా మీద ఉన్న నమ్మకం అది.
ఓకే. అంటే అంటే గణపతి అంటే గణపతి అంత బలం ఇచ్చేస్తారు.
అట్లా ఉంటారు. అంతే అట్లా మేము సేవ చేసినాం ఇరవై ఒక్క సంవత్సరాలు. మేము ఏదో ఇవాళ రేపు నిన్న చేసింది కాదు,
సార్
మేము ఇరవై ఒక్క సంవత్సరాలు చేస్తూనే ఉన్నాం.
ఇరవై ఒక్క సంవత్సరం నుంచి.
ఆ రెండు వేల ఒకటి నుంచి మేము, నేను రెండు వేల ఒకటిలో వార్డు మెంబర్ చేసిన, అప్పటి నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం.
ఓకే.
ఈ ఇరవై సంవత్సరాల్లో మేము పనిచేస్తూనే ఉన్నాం వాళ్ళకి.
అంటే ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ గా అంటే గతంలో మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు సార్ టికెట్ మీకు?
అది వాళ్ళు ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉన్న లీడర్షిప్ చూసుకోవాల్సిన విషయం.
ఓకే, అంతే అంటారా?
జనానికి మాకే సంబంధం లేదు.
ఓకే ఓకే
జనం మేము మళ్ళా పార్టీ వచ్చింది, మమ్మల్ని తీసుకుంది లోపలికి, మళ్ళీ మేము పార్టీకి పనిచేసినాం.
ఓకే
ఆ ఏ విధమైన రెడ్డి నాయక్ గారి కింద మేము పనిచేస్తున్నాం అప్పుడు ఇప్పుడు.
ఓకే okay
Reddy Naik గారు ఎంపీటీసీ టికెట్ వేయలేకపోయిండు, తర్వాత మళ్ళా దగ్గర తీసుకున్నారు.
ఓకే Thank you. ఇంకోటి సార్, ఇప్పుడు మీరు కాంగ్రెస్ అభ్యర్థి మన సారీ బీఆర్ఎస్ అభ్యర్థిగా మీకు అవకాశం కల్పించారు. మరి దీన్ని గెలిస్తే ఎటువంటి హామీలు చేయబోతున్నారు?
హామీలు అనేది ఏం లేదు. హామీలు ప్రత్యేకంగా ఎప్పుడు ఇయ్యం మేము, హామీ అనేది ఇయ్యం.
ఓకే ఓకే
హామీలు ఇచ్చి పనులు చేసేది లేదు.
ఓకే
ప్రజల అవసరాల మేరకు పనులు చేయటం మా లక్ష్యం.
ఓకే
ఇది చేస్తాం అది చేస్తాం మీ ఈ ఎన్నిసార్లు నిలబడ్డా కానీ ఏ ఒక్కసారి కూడా మేము ఇది చేస్తామని ప్రత్యేక ఎజెండా మాకు లేదు. నో ఎజెండా అనేది లేదు.
okay
మేము అది చేస్తాం మేము ఇది చేస్తాం మాకు ఓటేరని మేము అడిగేది లేదు.
అవును,
వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం మమ్మల్ని ఉపయోగించుకోమంటున్నాం.
అంతే.
అది మా ఎజెండా. మా ఎజెండా అంటే వాళ్ళ అవసరం తీర్చడం కోసం మమ్మల్ని ఉపయోగించుకోమంటున్నాం. ప్రభుత్వానికి, ప్రభుత్వ సంస్థలకి, ప్రజలకు మధ్య మేము ఓన్లీ వారధి, అంతే తప్ప మాకు ఎజెండాలు ఏం లేవు.
ఓకే
అయితే మేము ఇరవై సంవత్సరాల గ్రామ పంచాయతీల్లో ఎన్నో రాలేదు. మేము మేము ఎంపీటీసీ, ఎంపీపీ, మండల స్థాయి అటే ఉన్నాం.
ఓకే అవును.
గ్రామ పంచాయతీ పరిపాలనకి మేము ఇరవై సంవత్సరాల్లో మేము కానీ మా అభ్యర్థులు కానీ ఎన్నలేము. మాకు మొదటిసారి ప్రజలు అవకాశం కల్పిస్తే అది వేరు, ఇది వేరు. గ్రామ పరిపాలన వేరు, మండల పరిషత్ నుంచి తీసుకొచ్చి నిధులు పనులు చేయటం వేరు. కాబట్టి ఇది కూడా మేము చేస్తాం. మేము మాకు అనుభవం ఉంది. గ్రామ పంచాయతీకి మౌలిక అవసరాలు చాలా ఉంటాయి, అవన్నీ తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, అధికార పార్టీ ఉంది, మరి ఏమైనా బలం ఏమైనా ఇబ్బంది అయితే ఎలా చూస్తారు? వాళ్ళు ఎట్లా ఎదుర్కోలేకపోతున్నారు?
ఎన్నడైనా వారు మాకు ప్రత్యర్థి ఇరవై సంవత్సరాల నుంచి మాకు వాళ్ళు కొత్త కాదు, మేము వాళ్ళ కొత్త కాదు.
<laughs> ఓకే ఓకే
ప్రత్యర్థులు పాతోళ్ళే, పార్టీలు మారుతారు వాళ్ళు.
ఓకే
మేము ఒకటే రెడ్డి నాయక్ స్వామితో ఉన్నాం.
ఓకే సార్, ఇక రెడ్డి ఎఫెక్ట్ ఏమైనా కనిపిస్తుంది అంటారా?
కులాలు ఎఫెక్ట్ తోటి ఓట్లు లేవు స్వామి.
ఓకే ఓకే <laughs>
నేను చౌదరి, నేను కమ్మ నిలబడ్డా, నా కమ్మోళ్ళు ఓట్లేరి, కమ్మోని నేను కమ్మోని ఇంటికాడ ఓటు అడగలేదు,
ఓకే
లేదు, ఏది ఎక్కర్లేదు. కులాలు కులాల పరంగా ఓట్లు అడుగు లేదు. మన ఇంటికి అన్ని కులాలు వస్తారు, అందరిని సమానంగా చూస్తాం.
ఓకే.
ఎవరైనా కులాలు అనేది విభజన లేదు.
యువతను ఎలా చూస్తారు సార్ ఇక్కడ? మరి మీరు ఇప్పుడు అంతకుముందు ఏమో కొద్దిగా పార్టీకి కొద్దిగా పై స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు కిందికి వచ్చారు, కిందికి వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకునేపోతున్నారు. మరి ఎక్కువగా యువతతో అట్రాక్షన్ ఎలా ఉండబోతుంది? వాళ్ళ గ్రౌండ్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా తీసుకెళ్ళిపోతారు మీరు?
యువత రాంగ్ ట్రాక్లో ఉన్నారు, వాళ్ళు కొంచెం రైట్ ట్రాక్ చేయాల్సి వచ్చేసి చేస్తాం.
అదే అదే దాని మీదే ఏమైనా
చూద్దాం ఏంది ఎట్లా అనేది తెలియదు. మాకు శాయశక్తుల యువతని సక్రమమైన మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రత్యేకంగా ఇప్పుడు మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మీరు చేసిన అభివృద్ధి కనిపిస్తుంది చెప్తున్నారు, మరి అది ఎంతవరకు నిజం ఉందనేది ప్రజలు చూస్తూ ఉంటారు. మరి ఓటు ఏ విధంగా అడుగుతున్నారు మీరు?
మీ ఇరవై సంవత్సరాల నుంచి మేము వారికి చేసిన సేవలను గుర్తించి మాకు ఓటేమని అడుగుతాను. మాకు ఎజెండా మీ పని చేస్తాం మేము అని మేము ఎక్కడ ఓటు అడగలేదు. మేము వారికి చేసిన పనులు వాళ్ళే గుర్తు చేస్తారు. వాళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు మేము మర్చిపోయిన వాటిని కూడా వాళ్ళు గుర్తు చేస్తారు.
ఓకే, ముఖ్యంగా మహిళలు ఏమంటున్నారు?
మహిళలది ప్రజలను పోర్చిన ఇళ్ళ వాళ్ళకి కూడా ఇప్పుడు గత రెండు గవర్నమెంట్ల నుంచి ఏ స్కీమ్ వచ్చినా మహిళల పేరు మీద వస్తుంది కాబట్టి మహిళలకు కూడా ఏ స్కీమ్ అయినా మహిళలకి చేసినాం కాబట్టి వాళ్ళ ఆదరణ కూడా బాగుంది.
అవును, బాగుందా? ఎంతమంది మహిళలకు వార్డు నెంబర్కి ఇచ్చారు?
నలుగురు మహిళలు, నలుగురు
నలుగురు ఉన్నారు. పోటాపోటీ కనిపిస్తా ఉంది, కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్, బీజేపీ ఉన్న ఉన్నదా సరే పూర్తిగా?
లేదు.
ఒకసారి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు డిఎస్ రెడ్డి నాయక్ గురించి తను చేసిన అభివృద్ధి ఒక నిమిషంలో మాట్లాడండి.
ఈ గ్రామానికి చేసిన రోడ్లు అయినా, ఏ రోడ్డు అయినా, ఇక్కడ అనంతారం రోడ్డు అయినా, ఇటు కొరివి రోడ్డు అయినా, ఇటు డోర్నకల్ అయినా, నారాయణపురం రోడ్డు అయినా, ఇటు అన్ని లింక్ రోడ్స్, ఇటు రేకుల తండ మాకు ప్రతి రోడ్డు గ్రామానికి ఉన్న నాలుగు పక్కల ఉన్న ప్రతి రోడ్డు ఆయన చేసిందే, సబ్ స్టేషన్ ఆయన చేసిందే, వాటర్ ట్యాంక్ ఆయన చేసిందే.
అవును,
ఈ ఊళ్ళో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి ముప్పై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారు గత గవర్నమెంట్లో.
ఓకే
ప్రతి అభివృద్ధి రెడ్డి నాయక్ గారు చేసింది. తొంభై పర్సెంట్ అభివృద్ధి కేవలం రెడ్డి నాయక్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఈ గ్రామంలో. అది మనం దాచేది కాదు, ప్రజలకు తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీకు ఏం గుర్తొచ్చింది సార్?
అది కత్తెర గుర్తు స్వామి.
ఓట్లు ఒక్కసారి ప్రజలను మీ యొక్క గుర్తుపై ఎలా అడుగుతారు? ఓటు ఒకసారి అడగండి.
కత్తెర గుర్తుకు ఓటేయమని అడుగుతున్నాం. మేము చేసిన అభివృద్ధిని గుర్తించి మాకు మరోసారి అవకాశం కల్పించమని ప్రజల్ని ఆశీర్వదించమని కోరుకుంటాను.
Okay, thank you. మనతో పాటు ఎక్స్ ఎంపీపీ రామచంద్రయ్య గారు ఉన్నారు. అయితే మొత్తంగా డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో బిఎస్ రెడ్డి నాయక్కి కుడిభుజంగా తను యువతరం నుండే తిరిగిన పరిస్థితి. నా చిన్నతనంలో కూడా చూసి ఉన్నాను స్వామికి నేను. స్వామి, మరి మీ అభివృద్ధి, మీరు తిరిగిన పనులు మరి ఏ విధంగా, ఒకటే కాదు దాదాపుగా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ మొత్తం తిరిగిన అనుభవం ఉంది మీకు. ఒకసారి దాని మీద ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
డోర్నకల్ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి రెడ్డి నాయక్ గారు మొదటిసారి ఎమ్మెల్యే అయిన దగ్గర నుండి ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా, ఎటువంటి నిర్మాణాలు జరిగినా అంత రెడ్డి నాయక్ గారి కనుసనలో వారి యొక్క కృషితోని జరిగింది. దానిలో భాగంగా మా గ్రామానికి కావలసిన ప్రతి అభివృద్ధి కూడా వారు మొదటిసారి ఎమ్మెల్యే గెలిచాక మా గ్రామానికి విద్యుత్ సబ్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. మాకు తెలిసినప్పుడు మా గ్రామంలో ఒక మొట్టమొదటి ఒకటే ట్రాన్స్ఫారం ఉండేది.
అవును,
దానివల్ల ఇబ్బందులు ఉండడం వల్ల రెడ్డి నాయక్ గారి దృష్టికి తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫారాలు మంజూరు చేసి ఈరోజు పదిహేను పదహారు ట్రాన్స్ఫారాలు మా గ్రామానికి అయితే, గతంలో మా గ్రామ పరిధిలో ఉండే జగ్గాతనంలో అయితే పదహారు ట్రాన్స్ఫారాలు ఈరోజు రైతులకి విద్యుత్ ఇబ్బంది లేకుండా అవసరాలు తీర్చేదానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కొరివికి మామూలు డొంక డొంక ఉండేది. డొంక కూడా సక్రమంగా పూర్తిగా కొరివి గ్రామానికి చేరకుంటూ ఉండేది. అటువంటి దానికి ఆ రోజుల్లో వారు మొదటిసారి ఎమ్మెల్యేలకే కొరివి గ్రామానికి మా ఊరికి ఒక రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అనంతరం వెళ్ళేవారు అటు గ్రామానికి కలుసు కంటే ముందు అటు ఉన్న వ్యవసాయదారులు కనీసం చిలకాలకు పోయి వ్యవసాయం చేసుకుందానికి కూడా ఇబ్బంది ఉంటే ఆ రోజు రెడ్డి నాయక్ గారే మొగిలిచర్ల నుండి అనంతారానికి కూడా డాంబ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఈ గ్రామంలో మంచినీటి అవసరాల దృష్ట్యా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకు కూడా, ఓవర్ హెడ్ ట్యాంకు కూడా వారు రెండు వేల ఐదు ఆరులో ఈ గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. తరువాత ఈ గ్రామానికి కావాల్సిన ఎటువంటి అవసరాలున్నా వారి కనుసనలో చేయడం జరిగింది. వారు ఇవన్నీ గుర్తించి మరి నా చిన్నతనంలో నేను ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల వయసులో నాకు మంచి ప్రధానమైన అవకాశం మండల ప్రజాపరిషత్ అధ్యక్షును నేను చిన్నపిల్లవాడిని అయినా నాకు ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏ గ్రామంలో అయితే నన్ను ఎంపీటీసీగా ప్రజలు గెలిపించారో వారు చెప్పిన విద్య రెడ్డి నాయక్ గారి యొక్క గురుజు గురువు అనుకోవచ్చు, వారి యొక్క కనుస అనుచరులుగా ఎదగటం వల్ల వారి యొక్క లక్షణాలు అలవర్చుకొని అభివృద్ధి ప్రజలతోని మమేకమైతేనే మనం రాజకీయ మనుగడ కొనసాగుద్ది అనేది ఒకటి తెలుసుకొని ఈరోజు, ఎందుకంటే రెండు వేల ఆరులో నన్ను గుర్తించి ఎంపీటీసీ గ్రామ ప్రజలు గెలిపించితే రెడ్డి నాయక్ గారు అక్కడ ఎంపీపీ అవకాశం ఇచ్చినా కానీ మరి పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తి ముగుస్తుంది. ముగిసినా కానీ నేను గ్రామ ప్రజల్ని వదలకుండా వెన్నంటూ ఉంటే ఈ రోజు వరకు ఇక్కడ ఉన్నట్టు అధికారిని.
okay, thank you thank you sir, thank you thank you sir. ఒకసారి మీరు మీ గ్రామ పంచాయతీ మొగిలిచర్ల గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు మీ ఓటర్లకు ఒక నిమి అర నిమిషంలో వాయిస్ అడగండి.
మొగిలిచర్ల గ్రామం ప్రజలకు, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. గత పాతిక ముప్పై సంవత్సరాల నుండి మన గ్రామంలో నేను కానీ గణేష్ గారు కానీ, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నన్ను గణేష్ గారిని మీరు విడివిడిగా చూడరు. ఓటర్లు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ ఎవరు కూడా మమ్మల్ని వేరుగా చూడరు, ఒకటిగానే చూస్తారు ఎక్కడైనా. మరి ఈరోజు జనరల్ సీట్ అయినందున గణేష్ గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. మరి వారి కత్తెర గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించినట్లయితే మళ్ళీ కొద్ది సంవత్సరాలు మీకు ఉపయోగకరంగా, మీ అవసరాలకు అను అనుకూలంగా ఉండి, మీకు మద్దతుగా ఉండి, మీకు ఎటువంటి ఆపద వచ్చినా చేదోడుగా వాదోడుగా ఉండి మీ అవసరాలు తీర్చడానికి మేమిద్దరము ఎల్లవేళలా మీకోసం కృషి చేస్తామని సగర్వంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే పదిహేడో తారీఖు నాడు జరగబోయే సర్పంచ్ ఎన్నికలలో మీరు కత్తెర గుర్తు మీద ఓటు వేసి మా చల్లగుండ్ల గణేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మా యొక్క సేవలు తిరిగి మీరు పొందాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అండి. చూశారు కదా, విన్నారు కదండి, ఇది పరిస్థితి. మొగిలిచర్ల గ్రామ పంచాయతీలో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి గణేష్ గారు పూర్తి స్థాయిలో గతంలోనే ఎంపీటీసీ ఆ రెబల్ గా గెలిచిన అనుభవం, దాంతో పాటు ఆ మాజీ మంత్రి మరియు ఎమ్మెల్యే బిఎస్ రెడ్డి నాయక్ అనుచరుడు సంబంధించిన రామచంద్రయ్య గారు కూడా తన యొక్క భుజాల సంధానంగా ఉంటున్నాము, ఇద్దరం కలిసి ఉన్నాము, కలిసి మీ యొక్క బరువు బాధ్యతలు మోస్తాము, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్న పరిస్థితి. BRS బలపరిచిన అభ్యర్థి గణేష్ తో మొగిలిచర్ల నుండి టీ నైన్ ప్రతినిధి సీతారాంతో face to face. Okay, thank you sir.